అందరూ పాల్గొని 6 గంటలకి అందరూ పాల్గొని మనకి అక్షతలు కావలసిన వారు ప్రధాన మందిరం ఉన్నట్లయితే మా మందిరం కేంద్రంగా మేము ఆ ఏరియా అంతటా కూడా మేమే పంచుతామని చెప్పి ముందుకు వచ్చినట్లయితే ఏ విధంగా చేయాలని మార్గదర్శనం చేస్తారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. కావున ఆ విధంగా మీరందరూ పాల్గొనాలని మరొక మారి కోరుకుంటూ మన అందరికీ కూడా రాముల వారి ఆశీస్సులు కృపా కటాక్షలు లభించాలని ప్రార్థిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, గంగా మాతా కీ, గంగా మాతా కీ, గో మాతా కీ, గో మాతా కీ, తులసి మాతా కీ, తులసి మాతా కీ, జై శ్రీరామ్.